వినపడతాందా?
ఏ బాయ్, ఏ స్టాప్? ఎడికి పోవాలా?
ఏటూరుకి ఒక టికెట్. నువ్వు టికెట్ తీసుకున్నావా? ఏ స్టాపు? ఏ బస్ స్టాపు?
ఎంత? ఎవరు?
ఎవరంటే ఏమయ్యా, ఎవరైతే నీకెందుకు?
వేసుకొచ్చావా?
ఓ ఐదు రూపాయలకి దానికి ఓ టికెట్ కొట్టు.
అడిగింది.
అబ్బా, చెత్త ప్రశ్నతో ప్రాణం తీస్తున్నాడు. ఇవ్వు, ఇందా ఈ టికెట్.
బస్సులో ఎక్కారా? టికెట్లు తీసుకోవాలా? Ticket ticket.
Biryani తింటావా? చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఫాదర్ శ్యామ్ కోసం కొన్నాను. ఆయన ఈ ఫుడ్ ముట్టుకోడు. రుచిగా ఉంటుంది, తిని చూడు. ఆకలేసినప్పుడు తిను. ఇక్కడ పెడతాను. కాన్వెంట్ నుంచి వచ్చావా? ఎందుకు వచ్చేసావు?
ఎవడాడు బండి అడ్డంకి తెచ్చేపాడు దున్నపోతులా.
అయ్యా, మా కాన్వెంట్ పిల్ల, ఒక్క నిమిషం అయ్యా.
ఏందమ్మా ఇది?